హలో అండి, welcome to Annapurna's kitchen. ఈరోజు స్పెషల్ వడియాలండి. కర్నూలులో చాలా ఫేమస్ అయిన వడియాలన్నమాట. ఇవే వడ్ల పేలాలతో వడియాలు. రుచిలో మాత్రం అద్భుతంగా ఉంటాయి. చేయటం కూడా చాలా సింపుల్ అండి. అవి ఎలా పెట్టుకోవాలో చూపించేస్తాను ఇప్పుడు. ఇవి వడ్ల పేలాలండి. ఇవి మనకి పూజా స్టోర్స్లో కానీ లేదంటే బట్టీలలో కానీ బాగా దొరుకుతాయి అన్నమాట. మరమరాలు చేసే బట్టీలు ఉంటాయి కదా, వాళ్ళ దగ్గర దొరుకుతాయి. వీటిలో ఇట్లా వడ్లలాగా వస్తాయి అక్కడక్కడ. అవన్నీ కూడా క్లీన్ చేసేసుకోవాలి. డస్ట్ అది ఏమన్నా ఉన్నా కూడా ఇట్లా జల్లెడలో వేసేసి ఒక్కసారి జల్లించామంటే సన్న డస్ట్ అదంతా కూడా దిగిపోతుంది అన్నమాట. ఇలా జల్లిచ్చేసి ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. దీనికి కావాల్సినవి సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండి. వడ్ల పేలాలు, పచ్చిమిర్చి, గుమ్మడికాయ, ఇంగువ, ఇంతేనండి. పచ్చిమిర్చి తొడిమెలు తీసేసి ఇట్లా మిక్సీ జార్లో వేసి ఉప్పు వేసి గ్రైండ్ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు తీసుకున్న గుమ్మడికాయని ఇలా కట్ చేసేసుకుని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. మనకి ఇట్లా ఈ సైజు గుమ్మడికాయ ముక్కలైతే చాలా బాగుంటాయి అన్నమాట. వడియాలు పెట్టుకోవడానికి కరెక్ట్గా ఉంటాయి. వీడియోలో చూపిస్తున్నంత సైజు గుమ్మడికాయ ముక్కలు కోసుకోవాలన్నమాట. ఇలా ముక్కలన్నీ కోసేసుకుని వీటిని ఒక పల్చటి టవల్లో వేసేసి దగ్గరగా మూటగట్టేయాలి. మనం వడియాలు పెట్టుకోవడానికి రెండు గంటల ముందు ఇలా పెట్టుకున్నామంటే గుమ్మడికాయలో ఉన్న నీరంతా దిగిపోతుందన్నమాట. లేకపోతే మనకి పేలాలన్నీ పల్చగా అయిపోయి వడియాలు చక్కగా రావు. బేసిన్లో ఇట్లా గిన్నె ఒకటి బోర్లిచ్చి దాని మీద ముక్కలు మూట పెట్టేసి దీని మీద వెయిట్ పెట్టామనుకోండి, దాంట్లో ఉన్న నీరంతా కారిపోతుంది. ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న పేలాల్ని గిన్నెలోకి నీళ్లు తీసుకుని అలా కొన్ని కొన్ని పేలాలు వేసుకుంటూ పేలాలు కొంచెం నానాక ఇలా నీరంతా పిండేసి ఒక ప్లేట్లోకి వేసేసుకోండి. కొద్ది కొద్దిగా కలుపుకుంటూ వడియాలు పెట్టాలండి. కొంచెం ఇంగు వేసేసి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొద్దిగా పచ్చిమిర్చి, కొన్ని గుమ్మడికాయ ముక్కలు వేసి మొత్తం కలిపేయండి. ఇలా కొంచెం కొంచెంగా కలుపుకుంటూ వడియాలు పెట్టుకోవాలి. లేకపోతే పేలాలు ఆరిపోతాయండి. తడి లేకుండా డ్రైగా ఉంటే మనకు వడియం రాదు. ఇట్లా కొంచెం తీసుకుని ప్లేట్ అంచులకి ఇట్లా నొక్కేసి వడియాలు పెట్టేసుకోవటమండి. ఇప్పుడు పైకి వెళ్ళిపోదాం మనం, మేడ మీదకి వెళ్ళి వడియాలు పెట్టేసుకుందాం. ఇట్లా ఎండలో పెట్టేసుకుంటే తొందరగా ఎండిపోతాయండి. రెండు రోజులు ఎండితే చాలన్నమాట. ఇలా ముద్ద తీసుకుని ప్లేట్ అంచులకి ఇలా నొక్కి పెట్టుకోవాలి. చాలా ఈజీ అండి. ఎండటం కూడా రెండు మూడు రోజుల్లో బాగా ఎండిపోతాయి అన్నమాట. ఇది యాక్చువల్గా అయితే ఫిబ్రవరి నెలలో పెట్టుకుంటారట కర్నూలు సైడు. నేనైతే ఇప్పుడే పెట్టాను. ఎండలకి బాగానే ఎండిపోతున్నాయి.
మనకి ఒక్కరోజు ఎండేసరికల్లా పేపర్ నుంచి ఊడొచ్చేస్తాయి వడియాలు. సాయంత్రానికల్లా ఇలా ఎండిపోతాయి అన్నమాట. ఒకవైపు ఎండాక మళ్ళీ తిప్పి రెండో వైపు కూడా ఎండబెట్టుకోవాలి. రెండు ఎండలైతే గట్టిగా ఎండిపోతాయి అన్నమాట. ఇప్పుడు వీటిని నూనెలో వేయించి చూపిస్తాను. నూనె వేడెక్కాక ఇట్లా వడియం వేసి ఒకవైపు కాలేక రెండో వైపు కూడా తిప్పి వేయించేసుకోండి. ఇంతేనండి. ఎక్కువ బ్రౌన్ కలర్ రాకుండా తెల్లగా ఉన్నప్పుడే తీసేసేయాలన్నమాట వడియాలు. రుచి మాత్రం భలే ఉంటుందండి. ఈ వడియాలు పప్పు సాంబార్లోకి చాలా బాగుంటాయి అన్నమాట. స్నాక్గా కూడా చాలా బాగుంటుంది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక ఇవి వేయించి పెట్టినా కూడా ఇష్టంగా తినేస్తారు. నా రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి ఇలా వడియాలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ పెట్టండి.